హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ సిక్స్టీ ఫైవ్. చూడాలి వినయ్, మీ చెల్లి ప్రేమ మా అన్నయ్యని మారుస్తుందో లేదో అని అంటుంది సింధు. చూద్దాం సింధు, నేను కూడా వాడు మునుపట్లా మారాలి అని కోరుకుంటున్నాను అని సింధు భుజంపై చేయి వేసి చెప్తాడు వినయ్. సింధు వినయ్ ఎదపై తల వాల్చి అతడి కళ్ళల్లోకి చూస్తూ అంటూ తల ఊపుతుంది. సరే నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ సింధుని వదిలి వాష్రూమ్కి వెళ్ళాడు వినయ్. విమలా గారు వాళ్ళ గ గదిలో ఆఫీస్ ఫైల్స్ చూస్తున్న బాలాజీ గారిని కదిపి ఏవండి అని పిలుస్తారు. చెప్పు విమల అన్నారు బాలాజీ గారు ఆయన ఫైల్స్ చూస్తూనే. అర్జున్ హనీ గురించి ఏం ఆలోచించారు మీరు? అర్జున్తో ఎప్పుడు మాట్లాడతారు పెళ్లి విషయం? విమల, అర్జున్ ఇప్పుడే కదా కాస్త కోలుకుంటున్నాడు. మళ్ళీ మనం వెంటనే పెళ్ళి అంటే వాడు ఒప్పుకుంటాడా చెప్పు? వాడికి కూడా కాస్త టైం ఇవ్వాలి కదా మనం. అది కాదండి, ఒకసారి వాడితో మాట్లాడితేనే కదా వాడి ఉద్దేశం మనకి తెలిసేది. నువ్వేమనుకుంటున్నావు విమల? అర్జున్ అంత తేలికగా సంజనని మర్చిపోయి ఇంకో పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు అనుకుంటున్నావా? అలా అని కాదండి, హనీ ప్రాణాలన్నీ వాడిపైనే పెట్టుకొని ఉంది. అర్జున్ కాదు అంటే అది ఏమైపోతుంది అన్న బాధ నాది. నేను అడిగినా నువ్వు అడిగినా ఎవరు అడిగినా కూడా అర్జున్ నో అనే చెప్తాడు విమల. ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన అమ్మాయిని కోల్పోయిన వాడు ఇంత త్వరగా ఆమె జ్ఞాపకాలని మరిచి ఇంకొకరి చేయి పట్టుకోవడం అనేది అసాధ్యం. విమల గారు బాధగా, వాడు అలా అంటాడు అనే కదండి మనమే ఒక అడుగు ముందుకు వేసి దీని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. జీవితాంతం వాడు అదే బాధలో ఉంటాను అంటే ఒప్పుకోవడం నా వల్ల కాదు. ఏ వాడు పెళ్లి చేసుకొని ఎన్ని రోజులు సంతోషంగా ఉన్నాడని ఇప్పుడే వాడు మళ్ళీ ఇవన్నిటికీ దూరంగా ఉండడానికి? వాడు ప్రేమించిన అమ్మాయిని మనకి చెప్పకుండా పెళ్లి చేసుకొని వస్తే మనం వాడిని ఒక్క మాటైనా అన్నామా? సంజనకి అక్కడి వరకే రాసి ఉంది వాడి జీవితంలో, ఇంకా ఆమె రాతలో. దానికి ఎవరు మాత్రం ఏం చేస్తారు? అలా అని నా కొడుకుని జీ నా కొడుకు జీవితంలో జరగాల్సినవన్నీ వదులుకుంటాను అంటే నేను చేస్తూ ఊరుకోను. మీరైతే ముందుగా మాట్లాడండి, తర్వాత హనీని వాడితో మాట్లాడమంటాను. బాలాజీ గారు అని చిన్నగా నిట్టూర్చి, నాకు కూడా నా కొడుకు జీవితంలో అన్ని బంధాలతో సంతోషాలతో నిండిపోవాలనుంది విమల. కానీ దానికి చాలా సమయం పట్టొచ్చు అన్నారు. విమల గారు మెల్లిగా వెళ్ళి బాలాజీ గారి పక్కన కూర్చొని మనమే వాడిని మళ్ళీ పెళ్ళికి ఒప్పించాలని అంటారు మెల్లిగా. సరే విమల, మన ప్రయత్నం మనం చేద్దాం, తర్వాత అంతా వాడి ఇష్టం ఇక సరే అండి, మీకు వీలు చూసుకొని అర్జున్తో మాట్లాడండి అని అన్నారు విమల గారు. చాలా రోజుల తర్వాత జిమ్కి వెళ్ళి వచ్చిన అర్జున్ అతడి రూమ్లోకి వచ్చి ఫ్రెష్ అవుదామని వార్డ్రోబ్ ఓపెన్ చేసి టవల్ తీసుకొని క్లోజ్ చేసేసరికి అర్జున్ ముందే జ్యూస్ గ్లాస్తో ప్రత్యక్షం అవుతుంది హనీ. ఏం కావాలి హనీ? నాకేం వద్దు బావా, నీకోసమే జ్యూస్ తీసుకొచ్చాను. ఓకే అని ఆ జ్యూస్ కంప్లీట్ చేసి బాత్కి వెళ్ళిపోతాడు అర్జున్. అర్జున్ వచ్చేసరికి హనీ రూమ్ అంతా క్లీన్ చేసి బెడ్షీట్ మార్చి అర్జున్ కోసం డ్రెస్ తీసిపెట్టి తను కిందికి వెళ్తుంది. అర్జున్ రూమ్ని చూసి బెడ్ పైన డ్రెస్ కూడా ఉండడంతో అదే వేసుకొని ఆఫీస్కి రెడీ అవుతాడు. ఇక అందరూ టిఫిన్ చేస్తున్న టైంలో విమల గారు బాలాజీ గారికి సైగ చేయడంతో బాలాజీ గారు కాస్త గొంతు సరి చేసుకొని అర్జున్ని పిలుస్తారు. చెప్పండి నాన్న అన్నాడు అర్జున్ తను తినడం కంటిన్యూ చేస్తూనే. నీతో ఒక విషయం మాట్లాడాలి అర్జున్. Not now నాన్న, నాకు ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది. నేను ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం, నాకు లేట్ అవుతుంది అని హ్యాండ్ వాష్ చేసుకొని కార్లో ఆఫీస్కి వెళ్ళిపోతాడు అర్జున్. అర్జున్ అలా వెళ్ళేసరికి అందరి మొహాలు డల్గా అయిపోతాయి. అసలు బాలాజీ గారు అర్జున్తో మాట్లాడితే అసలు ఏమంటాడో అని ఈగర్గా వెయిట్ చేస్తూ కూర్చున్నారు. అలా అర్జున్ బాబు వెళ్ళేసరికి మిగిలిన వాళ్ళందరూ కాస్త డిసప్పాయింట్ అయ్యారు అని చెప్పాలి. ఆఫీస్లో మీటింగ్ పూర్తి చేసుకొని వచ్చిన అర్జున్ దగ్గరికి అప్పుడే అసిస్టెంట్ పరుగున వచ్చి, సార్ మీకోసం వినయ్ సార్ వచ్చారు, వన్ అవర్ నుండి వెయిట్ చేస్తున్నారు అని చెప్తాడు. అర్జున్ కనుబొమ్మలు దగ్గరికి చేసి, వీడు నా కోసం ఆఫీస్కి రావడం ఏంటి, ఏదైనా ఉంటే ఇంట్లో మాట్లాడు మాట్లాడతాడు కదా అని ఆలోచిస్తూ అర్జున్నే వినయ్ దగ్గరికి వెళ్ళి అతడిని తీసుకొని అర్జున్ క్యాబిన్కి తీసుకెళ్తాడు. ఇద్దరు చైర్స్లో సెటిల్ అయ్యాక, ఏంట్రా ఏదైనా ఇంపార్టెంట్నా, ఆఫీస్కి వచ్చి నా కోసం వెయిట్ చేస్తున్నావు? ఏమో ఇది నీకెలా ఉపయోగపడుతుందనేది నాకు తెలియదు, కానీ నాకు మొన్న ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది, అది నీతో షేర్ చేసుకోవాలి అని ఇలా వచ్చా. ఏంట్రా అది అని అర్జున్ వినయ్ వైపు చూస్తాడు. నువ్వు ముంబైలో అరెస్ట్ చేయించిన రోహిత్ గాడు కొన్ని రోజులకే బయటికి వచ్చాడంట్రా, ఈ విషయం నీకు తెలుసా? లేదు వినయ్, ఆ తర్వాత నేను వాడిని పట్టించుకోలేదు, అంతటితో వదిలేశాను ఆ విషయాన్ని. వాడు మళ్ళీ వాడి ఇల్లీగల్ బిజినెస్లు అన్నీ రన్ చేస్తున్నాడంట. ఇంకా వాడితో ఇప్పుడు వాడి చెల్లి ఇంకా ఎవడో వీడికన్నా ముందు నుండి ఆ చెత్త బిజినెస్లో చేస్తున్నవాడు కూడా తోడయ్యాడంట. వాళ్ళతో మనకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందేమో అని నీకు ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా అని చెప్పాడు వినయ్. ఇప్పుడు అర్జున్ ఉన్న మూడ్లో వదిలేయ్.
వాళ్ళు ఎలా అయినా చావని. ఇంకొకసారి వాడికి బుద్ధి చెప్పాను, వాడు మారలేదు. ఇక మనం ఏం చేస్తాం అన్నాడు అర్జున్. ఓకేరా, ఈ విషయం చెప్దామనే ఇలా వచ్చాను అంతే. ఇక నేను వెళ్తాను మరి. ఓకేరా, ఈవినింగ్ కలుద్దాం అన్నాడు అర్జున్. ఓకేరా బాయ్ అని వినయ్ వెళ్ళిపోయాడు. రోహిత్ వాళ్ళు చేసింది ఏదీ తెలియక అర్జున్ బాబు ఇంత కూల్గా ఉన్నాడు. మరి వాళ్ళు చేసింది తెలిస్తే ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.